Rythu Bharosa ఏదైతే ఉందో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కావటానికి మనం ఎలిజిబులా కాదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి? అయితే ముందుగా మనం అన్నదాత సుఖీభవ వెబ్సైట్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత అన్నదాత సుఖీభవలో మనం వెబ్సైట్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది కనిపించింది. అయితే ఇందులో మనం ఎలిజిబులా కాదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అంటే, ఇందులో ముందుగా మనం now your status అనే ఆప్షన్ అనేది మనకి కనిపిస్తుంది. చూడండి, ఎల్లో కలర్లో బటన్ అనేది కనిపిస్తుంది now your status అని. అది క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఈ now your స్టేటస్లో మనం ఆధార్ నంబర్ ఇచ్చి మన యొక్క స్టేటస్ని, ఎలిజిబిలిటీని తెలుసుకోవచ్చు. అలాగే మనం ఆధార్ నంబర్ని ఎంటర్ చేయడం జరిగింది. తర్వాత క్యాప్చా ఏదైతే ఉందో పక్కన మనకి కనిపిస్తున్నటువంటి ఆ క్యాప్చాని మనం ఈ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మనం సెర్చ్ అని ఎప్పుడైతే క్లిక్ చేస్తామో ఆ యొక్క రైతు యొక్క డీటెయిల్స్ అనేది కనిపించడం జరుగుతుంది. రైతు మనకి చూసుకున్నట్లయితే Eligible, అలాగే చివరిలో రిమార్క్స్లో ఈకేవైసీ కంప్లీటెడ్ అని కనుక వచ్చినట్లయితే ఆ రైతుల ఖాతాలో డబ్బులు జమ అవటానికి మనకి ఎలిజిబిలిటీ ఉంది అని అర్థం. అయితే మనం దీంట్లో మనకి ఆధారు ఒక నంబర్ తెలిస్తే చాలు, మనకి ఈ యొక్క స్టేటస్ అనేది తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో మనకి ఆధారు, ఆ రైతు యొక్క నేము, అలాగే ఆ డిస్టిక్కు, అలాగే మండలము, విలేజీ, మనం ఆ స్టేటస్ ఎలిజిబులా నాన్ ఎలిజిబులా అనేది చూపిస్తుంది. మనం ఈ విధంగా రైతు రైతు యొక్క భరోసా, అదే అన్నదాత సుఖీభవకి ఎలిజిబులా కాదా అనేది ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు వెబ్సైట్ ద్వారాగా.